శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మొత్తానికి 8 రోజులు పూర్తయిపోవచ్చాయి. ఇంకొక రోజు మాత్రమే ఉంది varahi నవరాత్రులు. ఈసారి చాలా ఆనందంగా చాలా తృప్తిగా చేసుకున్నాను అని అనిపించింది. మీరు కూడా అలాగే చేసుకున్నారా? సింపుల్గా చేసుకున్న వాళ్ళు ఎంతమంది, కలసం పెట్టుకుని చేసుకున్న వాళ్ళు ఎంతమంది, అమ్మ రూపాన్ని కొలువు తీర్చుకొని చేసుకున్న వాళ్ళు ఎంతమంది? పంచుకోవాలి అనిపిస్తే కింద తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. ఎందుకో ఈసారి అమ్మకు బాగా కనెక్ట్ అయ్యాను అని అనిపించింది. మనం ఆడవాళ్ళకి కుటుంబ బాధ్యతలు ఫస్ట్ ఉంటాయి కదండి. ఒక ఉపాసన చేయాలి అన్నా, ఏదైనా వ్రతము పూజ సంకల్పించుకోవాలన్నా, ఇటువంటివి ఒక దీక్షలాగా 9 రోజుల పాటు, 41 రోజుల పాటు, కనీసం ఒక 3 రోజులు చేయాలి అన్నా కూడా మన కుటుంబ బాధ్యతలతో ఉదయం నుంచి లేచిన వరకు కూడా, పడుకునే వరకు కూడా అంత కష్టమని తెలిసినా కూడా కొన్నిటికి పూనుకుంటాను తెలుసా. అప్పుడు వాటికి వచ్చేటువంటి రిజల్ట్స్ చూస్తున్నప్పుడు చాలా చాలా తృప్తిగా ఉంటుంది. రీసెంట్గా నేను పెట్టిన షార్ట్స్ కూడా కొంతమంది చూసే ఉంటారు. ఎక్కువగా పర్సనల్గా నాకు మెసేజ్ చేసిన వాళ్ళైతే ఇన్స్టాగ్రామ్లో అయినా మెయిల్లో అయినా అసలు మీకు పాలు పెట్టాలనే ఆలోచన ఎలా వచ్చింది అని అడిగారు. సరే, ఇదంతా ఒక కాంట్రావర్సీ లాగా ఉంటుందేమో, నమ్మచ్చు నమ్మకపోవచ్చు. ఎక్కువ మంది స్పందించింది కూడా లేదు. నమ్మే వాళ్ళైతే దండం పెట్టుకున్నారు, నమ్మని వాళ్ళైతే ఏం స్పందించకుండా కామ్గా ఉన్నారు. రీజన్స్ వెతికే వాళ్ళు కూడా ఉంటారు, తప్పేం లేదు. ఇప్పుడు నేను ఎవరిదైనా వీడియో చూసినప్పుడు కూడా నా మనసుకు ఆ క్షణం ఎలా అనిపిస్తే అలా రియాక్ట్ అవుతాను. అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన రియాక్షన్ ఇచ్చారు. సో కొన్ని భావాలు మీతో పంచుకోవడంతో పాటుగా సో ఇక్కడ చూపిస్తూ ఉన్నది ఏంటంటే, ఎప్పుడైనా మనం మొదటి రోజు పూజ చేశాక రెండో రోజు ఎలా మార్చుకోవాలి పువ్వులు, మళ్ళీ ఫ్రెష్గా అలంకారం చేయాలా, ఇవన్నీ అడుగుతూ ఉంటారు కదా. సో క్లారిఫై చేసినట్టు ఉంటుందని చెప్పి ఈ 9 రోజుల్లో ఒక పూజ ముందు రోజు అలంకారాన్ని తీస్తూ తర్వాత రోజు అలంకారం చేస్తూ ఈ విశేషాలు అయితే మీ అందరితో పంచుకుంటున్నాను అనమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలామంది కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. ఇంకొక రోజే ఉంది కాబట్టి ఆ రోజు చేసుకోవచ్చా, పీఠాన్ని ఎప్పుడు కదపాలి, కదిపినటువంటి పీఠంలో ఉండే వస్తువు సామాగ్రి అంతా కూడా ఏం చేయాలి, ఇలాంటివన్నీ కూడా నన్ను అడుగుతూ ఉన్నారు. కాబట్టి మొత్తం నా భావాలను ఎక్స్ప్రెస్ చేస్తూనే ఈ వీడియోలో మీతో అన్ని విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను. అమ్మ సాక్షిగా చెప్పాలంటే ఈ క్షణం వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా ఇంకొక రోజే ఉంది, ఇంకొక రోజే ఉంది అని అనుకుంటూ ఉంటే గుండె పిండేసినట్టుగా అనిపిస్తోందండి. ఎందుకు అర్థం కావట్లేదు. పోనీ నేనంత లీనంగా అమ్మ మీదే ధ్యాస ఉంచి చేశానా అనేందుకు కూడా లేదు. లేచినప్పటి నుంచి పరుగులేనండి. ఉదయం లేచాము అనంటే బాబుకు సంబంధించి చూసుకోవాలి, తర్వాత ఆఫీస్కి సంబంధించి, తర్వాత యూట్యూబ్కి సంబంధించి, ఈ మధ్యలో నేను చేయాల్సిన ఎడిటింగ్స్, కొన్ని కమిట్మెంట్స్, వీటన్నింటి మధ్య కూడా అమ్మవారి పూజ అనేది నేను రోజు రాత్రి 9 తర్వాత మాత్రమే పెట్టుకోగలిగాను. ఉదయం పూట దీపారాధన చేయడం, ఇల్లంతా ధూపం వేసుకోవడం, రోజుకు 2 సార్లు అయితే మాత్రం క్లీన్ చేసుకున్నాను ఇంటిని.
సో ఇలా చేసుకున్నాను. ప్రతిరోజు ఖచ్చితంగా వడలు అనేవి నైవేద్యంగా పెట్టుకున్నాను. పానకం అనేది అమ్మకి నివేదన చేయడం జరిగింది. ప్రతిరోజు అష్టోత్తర శతనామాలతో మాత్రమే చేయగలిగాను. కనీసం సహస్రంతో కూడా నేను పూజ చేయలేకపోయాను. ఫస్ట్ రోజు మాత్రమే షోడశ ఉపచారాలతో పూజ చేసుకున్నా. ప్రతిరోజు మనస్ఫూర్తిగా అలంకారం చేస్తున్నంతసేపు సహస్రనామావళి మనకి ఈ ఆడియోలు ఉన్నాయి కాబట్టి పెట్టుకుంటూ వింటూ, లేదంటే మన సామవేదం వారి లలితా సహస్ర పారాయణ వింటూ ప్రసాదం చేసుకోవడం. సో ఇలా మాత్రమే చెయ్యగలిగాను అనమాట. కానీ ఈ 9 రోజుల పాటు, అంటే ఈ 8 ఇప్పటి వరకు ఉన్న ఈ క్షణం వరకు కూడా కళ్ళు తెరిచినా మూసినా అమ్మ రూపం మాత్రం వదలలేదు. ఎందుకంటే యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా, ఎక్కడ చూసినా కూడా varahi అమ్మ సాంగ్సే, varahi అమ్మ పీఠాలే, varahi అమ్మను ఆరాధించినటువే, ఎటు చూసినా అమ్మమయంగా కనిపిస్తోంది. కాబట్టి అమ్మ నామస్మరణలో మాత్రమే గడిపినట్టుగా నాకు అనిపించింది. మీలో ఎంతమంది ఇలాగే గడిపారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొకటి చెప్పాలి అని కాదు, బట్ మీతో, మీరంతా నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి మీతో చెప్తున్నాను, నేను ఎటువంటి సంకల్పాలు కోరుకోనండి. ఒకటి అనుకున్నాను అంటే అది నిర్విఘ్నంగా అయిపోయేలా శక్తిని మాత్రం ఇయ్యమ్మా అని అడుగుతానంతే. ఎప్పుడూ లేదు 9 రోజుల పాటు ఈ మధ్య లలిత అమ్మవారి పూజ చేసినప్పుడు, దానికి ముందర శరన్నవరాత్రులు కావచ్చు, నాకు అంత అవకాశం రాలేదండి. మధ్యలో ఆటంకం లాంటివి వచ్చేసి నేను పీఠాలు కూడా లాస్ట్ ఒక 1.5 ఇయర్గా జాబ్లో జాయిన్ అయిన తర్వాత పూజలకి పూర్తిగా దూరం అయిపోయాననే చెప్పాలి. మానసికంగా మాత్రమే ఆలయానికి వెళ్ళడం, చేత్తో రాసుకోవడం, మీకు అందించాల్సిన షూట్ సమయంలో నామస్మరణ చేసుకోవడం, లేదంటే లేఖనం, లలిత లేఖనం రాసుకోవడం, రామకోటి రాసుకోవడం, ఇంతవరకే నా భక్తి అనేది అయిపోయిందనమాట. కానీ ఎందుకో తెలియదు ఈసారి varahi అమ్మవారికి చాలా దగ్గరగా వెళ్ళాను అని అనిపించింది. అమ్మ రూపం కావచ్చు, అమ్మ నామస్మరణ కావచ్చు, నా గుండెలో అలాగుండిపోయిందేమో అన్నంతగా అమ్మకు దగ్గర అయిపోయినట్టు అనిపించింది. అందులో భాగంగానే అండి మొన్నొక రోజు పంచమి తిథి నాడు మందార పువ్వులు దొరకకపోయినా 2 రోజుల నుంచి పరితపించిపోయి అమ్మకు తీసుకొచ్చి పూజ చేశానండి. ఆ రోజున మొత్తం పూజ అయిపోయింది. రాత్రి పూజ అయ్యేసరికి కూడా 12:30 అవుతోంది. కంప్లీట్ అయిన తర్వాత నిజంగా చెప్తున్నానండి, నేను ఇప్పుడు పూజలో ఉండి కూడా మీకు ఎవ్వరికీ అబద్ధం చెప్పడం లేదు. చాలామంది నాకు కింద కామెంట్ ఏం చేశారంటే, దుర్గా అమ్మ అని ఇన్స్టాగ్రామ్లో నళిని గారు ఉంటారు కదా, వారు కూడా పాలు పెడుతూ వీడియో పెట్టారు ఇవాళ, మీరు వెంటనే నెక్స్ట్ డే పెట్టారు, మీరు అది చూసారా అని అన్నారు. నేను అస్సలు ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయ్యేంత కానీ, యూట్యూబ్స్లో వీడియోస్ చూసేంత కానీ ఈ 9 రోజుల్లో నాకు అసలు తీరిక ఉండలేదండి. చాలా లిమిటెడ్గా మాత్రమే నేను వాటి మీద సోషల్ ప్లాట్ఫామ్స్లో ఉన్నాను. పెట్టాల్సిన రీల్స్ ప్రతిరోజు పోస్ట్ రూపంలో పెడుతూ వచ్చాను. ఎవ్రీడే మీకు వీడియో పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో ఏదో ఒక వీడియో పెడుతూ వచ్చాను, అంతవరకే. ఆ రోజు రాత్రి పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత సడన్గా నా మనసులో, అంటే నైవేద్యము అంటే మనం వండిన పదార్థాలు పెడతాం, పానకం పెడతాం, వడపప్పు పెడతాం తప్ప పచ్చి పాలు పెడతామని కానీ, పచ్చి పాలు అభిషేకానికి వాడతాం కానీ అమ్మకు పెట్టాలి అనే ఆలోచన ఎందుకు వస్తుంది చెప్పండి?
ఏమో తెలీదు, మనసంతా పాలు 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 అనే లాగుతోంది. ఏంటి సడన్గా పూజ అయిపోయింది, ఇంకా పీఠం తీసేసి నిద్రపోవడమే కదా నేను అంటే అక్కడంతా సర్దేసుకొని అని మనసులో ఒకటే ఆలోచన, ఎందుకు పాలు పాలు అమ్మకి పెట్టమన్నట్టుగా అనిపిస్తోంది అని చెప్పేసి సరే అప్పటికప్పుడు పాల ప్యాకెట్ కట్ చేసి కొన్ని పాలు గ్లాస్లో తీసుకొచ్చి అమ్మవారి ముందర పెట్టి, ఏది పెట్టినా కూడా ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః, ఉదానాయ నమః, వ్యాపానాయ నమః అని చెప్పి మనం చూపించుకొని నోటి ముందర పెడతాం కదా. నేను నైవేద్యం ఏది పెట్టినా కూడా కొంచెం నోటి దగ్గరకు తీసుకొచ్చి గారె అయినా కూడా వడని కొంచెం తుంచి నోటి దగ్గర పెడతాను, పానకమైనా కొంచెం ఒక స్పూన్ పెడతాను. తాగుతుంది అనే ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదండి. అయితే ఒక స్పూన్ అమ్మవారి దగ్గర ఇలా జస్ట్ నోటికి అంటించంగానే జుర్రేసుకుందండి మొత్తం. అసలు నేను అనుకున్నా, అమ్మో నాకు నిద్ర వచ్చేస్తోంది, నిద్రమత్తులో అమ్మ మీద వంపేసినట్టున్నాను పాలు అనుకున్నా. సరే అని రెండో స్పూన్ పెట్టా. అమ్మ క్షమించమ్మా, నేను ఇట్లా చేస్తా అనుకోలేదు అని చెప్పేసి రెండో స్పూన్ పెట్టంగానే రెండో స్పూన్ చాలా ఫాస్ట్గా తీసుకుందండి. ఎంత ఫాస్ట్గా తాగిందనేది మీరు ఇవాళ ఫ్రెష్గా పెట్టినటువంటి ఇన్స్టాగ్రామ్ కావచ్చు, యూట్యూబ్లో వీడియో కావచ్చు, మీరు గమనిస్తే యాజ్ it ఈజ్గా ఆ క్షణం ఉన్నదే అలాగే తాగిందనమాట. సరే అని చెప్పి ఈలోపు నేను ఇంట్లో మా వారిని పిలిచాను. నేనేమన్నా నిద్రమత్తులో ఉన్నానా, ఇక్కడ జరుగుతున్నది అర్థం కావట్లేదు, ఒక్కసారి మీరు చూడండి అని చెప్పాను. చెప్పిన తర్వాత ఫస్ట్ ఒక 3 స్పూన్లు అయితే మేము ఎలాంటి రికార్డ్ చేయలేదండి. ఆ తర్వాత నాకు ఫోన్లో రికార్డ్ చేయాలి అన్న ఆలోచన వచ్చిందనమాట. సో నేను రికార్డ్ చేస్తుంటే అది మా వారు తాగిచ్చింది, అమ్మవారు ఎరుపు రంగు వస్త్రంలో ఉన్నారు కదా, అది తాగారనమాట. ఇంకా ఆ తర్వాత నేను నమ్మలేకపోయాను, ఏం జరుగుతుందమ్మా అసలు అని నన్ను నేనే నమ్మలేకపోయాను. నార్మల్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే అనమాట. ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇప్పుడు మీతో ఎందుకు షేర్ చేసుకుంటున్నానంటే, ఎప్పుడైనా దేవుడు పాలు తాగుతాడు, లేకపోతే అమ్మవారి పటంలోంచి కుంకుమ పడింది, బాబాగారి విగ్రహంలోంచి విభూతి పడింది, ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటే వింతగా అనిపిస్తాయి కదా. కానీ మన కళ్ళారా చూసినప్పుడు మనల్ని మనమే ఒక క్షణం నమ్మలేమండి. అలా రెండవ రోజున అంటే మళ్ళీ తాగుతుందా లేదా అని చెక్ చేయాలనిపిస్తుంది కదా, అలా నిన్న రాత్రి మళ్ళీ స్పూన్తో పాలు పెట్టానన్నమాట. అయితే నేను ట్రైపాడ్కి కెమెరా పెట్టేసి ఆన్ చేసి ఉంచేశానండి. పాలు తాగించేటప్పుడు ఆన్లో ఉందనేటువంటి విషయం నాకైతే అస్సలు గుర్తులేదనమాట. కావాలని రికార్డ్ చేయలేదు, అందుకే లాంగ్ ఫ్రేమ్లో కనిపిస్తుంది చూడండి. దీన్ని క్లోజ్ చేసి మీకు నేను షార్ట్స్లో పెట్టానన్నమాట. సో కావాలని అంటే రికార్డ్ అయిందని తర్వాత గమనించాను. ఆ తర్వాత సరే అమ్మ పాలు తాగుతోంది కదా, ఇప్పుడు మనము దగ్గరగా కెమెరా పెట్టి ఇది మనం షూట్ చేయాలి అని అనుకొని దగ్గరికి తీసుకొచ్చి స్పూన్ పాలు పెట్టానండి. అసలు ఒక్క చుక్క కూడా ముట్టుకోలేదండి. అలా ఎన్నిసార్లు ప్రయత్నించాను తెలుసా కెమెరాని దగ్గరగా పెట్టి. అనుకోకుండా జరిగింది మాత్రమే అమ్మ యాక్సెప్ట్ చేసింది. నేను కెమెరా పెట్టి షూట్ చేస్తున్నాను, ఇది చూపించాలి అని తపన పడుతున్నాను అని ఎప్పుడైతే నా మనసులో వచ్చిందో అస్సలు పాలు ఒక చుక్క కూడా ముట్టుకోలేదు. మీలో చాలామంది అన్నారు కదా అమ్మవారు బట్టలు తాగాయి, అమ్మవారు ఏమీ తాగలేదు, అది లోహము కాబట్టి పాలను అట్రాక్ట్ చేసే గుణం ఉంటుందని. అబ్బో చాలా కామెంట్స్ కొంతమంది పెట్టారండి. ఇప్పుడు లోహమే అట్రాక్ట్ చేసే గుణమే ఉంటే మరి ఇప్పుడు నేను స్పూన్తో పాలు పెడుతున్నాను కదా, ఎందుకు తాగట్లేదు?
ఇంతకుముందు అనుకోకుండా ఎందుకు తాగింది? భక్తితో నేను నామస్మరణ చేస్తూ ఆన్ చేశాను కెమెరా అనేటువంటి ధ్యాస కూడా లేకుండా పెట్టినప్పుడు ఎలా తాగింది? కావాలని చేసినప్పుడు ఎందుకు తాగట్లేదు? ఇంకా ఇన్నిటికీ మనం సమాధానం అందరికీ చెప్పలేం కాబట్టి యద్భావం తద్భవతి. ఎవరికి ఎలా నమ్మాలనిపిస్తే అలా. ఇప్పటికీ నేను అమ్మని అదే అడుగుతూ ఉంటాను, నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను అమ్మ అన్నాను. అసలు అలిగిందేమో అనిపించింది నాకు. కెమెరా పెట్టి నీ మహిమ చూపించు అని అడగంగానే అలిగిందేమో కాసేపు అమ్మ అని అనిపించేసింది నాకు. ఆ తర్వాత బుజ్జగించుకున్నాను అనమాట. సో మొత్తానికి మీలో ఎంతమందికి ఇలాంటి మహిమలు చూశారు? ఈ 9 రోజుల్లో మీ జీవితంలో ఏమన్నా మార్పులు జరిగాయా? ఉంటే గనక తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఇంకొక రోజే ఉందండి, ఇప్పటివరకు చేసుకోలేకపోయాము అనుకునే వాళ్ళు సింపుల్గా అయినా కూడా చక్కగా అమ్మ ఆరాధన నవమి ఒక్కరోజు కూడా చేసుకోవచ్చు. ఆ తర్వాత దశమి 10వ రోజును కూడా చేసుకొని నెక్స్ట్ డే ఉంచుకొని ఆ నెక్స్ట్ డే అంటే బుధవారం నాడు పీఠం కదుపుకోవచ్చండి. ఇంక ఇక్కడ గులాబీ పువ్వుది ఒకటి జరిగింది, పసుపు రంగులోకి మారింది అని చెప్పాను. దానికి కూడా చాలామందిని నేను అభిప్రాయం తెలుసుకోవడం కోసమే ఆ రీల్ షార్ట్ పెట్టానండి. చాలామంది చెప్పారు ఘుమఘుమ వచ్చేటువంటి వాసన తెల్లని పుష్పాల దగ్గర గులాబీల్ని పెట్టినప్పుడు రంగు మారుతాయి అన్నారు. ఇది నేను పువ్వులామెను అడిగినప్పుడు కూడా అదే మాట చెప్పారు. కానీ ఇది నాకు మొదటిసారి కాదు కదా, ఇప్పటికీ చాలాసార్లు అలా కాంబినేషన్లో పెట్టి ఉంటాను. అండ్ ఆ రోజు ప్రత్యేకంగా గులాబీలు 108తో అమ్మని అర్చించాను. ఇక్కడ మీరు చూసే ఈ పుష్పం అయితే నాకు కూడా వింతేనండి. ఒకవేళ ఏమన్నా రంగు అంటుకుందేమో అని 10 సార్లు చెక్ చేసుకున్నాను. అండ్ ఫస్ట్ అలంకారం చేసిన వెంటనే పెట్టిన ఫస్ట్ పుష్పం ఇదే. నెక్స్ట్ డే నిర్మాల్యం అంతా తీసేసిన తర్వాత మిగిలిన చివరి పువ్వు కూడా ఇదే అనమాట. అలా వాటన్నిటికీ దగ్గర ఉన్నప్పుడు మిగతా పువ్వులు కూడా పుష్పాలు కనీసం ఇంకొక్కటైనా కనపడాలి కదా, అది కూడా నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇన్ని అనుభూతులతో ఈసారైతే నవరాత్రులు సాగాయి. అంతా అమ్మ దయా అనే నేను అనుకుంటున్నాను. ఎవరికి వాళ్ళు చూసిన వాళ్ళందరితో నేను పంచుకున్నాను. ఎవరి అభిప్రాయం ప్రకారం వాళ్ళైతే అనుకున్నారు. ఎలా అనుకున్నా పర్వాలేదు, నా మనసుకి తెలుసు కాబట్టి ఎవరు ఎలా అనుకున్నా నాకైతే పర్వాలేదు. అండ్ నెక్స్ట్ ఉద్వాసన విషయానికి వస్తే మనం పీఠం మీద పెట్టినటువంటివన్నీ కూడానండి కలిసంలో నీళ్లు మొక్కల్లో పోయొచ్చండి. చక్కగా అక్కడ బియ్యం పెట్టి ఉంటే ఆ బియ్యాన్ని వండేసుకోవచ్చు. అఖండ దీపం ఇంకా వెలుగుతూ ఉంటే కనుక దాన్ని తీసుకువెళ్ళి మనం పూజా మందిరంలో పెట్టేస్తే కొండెక్కే వరకు అలాగే ఉంచొచ్చు. ఈ పువ్వులు పుష్పాలు 9 రోజులు కదపలేదు అనుకుంటే దగ్గరలో ఎక్కడైనా పారేటువంటి నీరు ఉంటే అందులో వేసేయచ్చు. లేదు ఏ రోజుకి ఆ రోజే మేము పడేసాము బయట అని అనుకునే వాళ్ళు ఈ చివరి రోజు పూజ చేసుకున్నా కూడా తీసుకువెళ్ళి తొక్కని మొక్కల్లో అయినా పారే నీటిలో అయినా కలపచ్చు. కలిసం మీద ఉండేటువంటి కొబ్బరికాయ అయితే ఏదైనా ఒక ఎర్రని వస్త్రంలో ఇంటి లోపల కానీ బయట కానీ కట్టుకుంటే అత్యంత శక్తివంతమైనటువంటి అమ్మవారి పూజలు అందుకున్నటువంటి కలశం మీద కొబ్బరికాయ చాలా చాలా మంచిదండి. అలాగే అమ్మవారి పటాన్ని తెచ్చుకున్నాం, ప్రింట్అవుట్స్ తెచ్చుకున్నాం, విగ్రహాలు తెచ్చుకున్నాం అనుకునే వాళ్ళు కూడా మీకు నచ్చితే ప్లేస్ ఉంటే పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. లేదా జాగ్రత్తగా మన నెలసరి గాలి కానీ ఎప్పుడు పెడితే అప్పుడు తాకే విధంగా లేకుండా ఎక్కడైనా భద్రపరచుకోవచ్చండి. మరొక చక్కనైనటువంటి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. నమస్తే.